ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తునికాకు సేకరిస్తే కష్టానికి తగిన ఫలితం రావటం లేదని మహబూబాబాద్ జిల్లాలోని తునికాకు కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొత్తగూడెం, గంగారం మండలాలలో వేసవి కాలంలో ఉపాధి లేకపోవడంతో ఆదివాసీలు కూటి కోసం తునికాకు సేకరణకు వెళుతుంటారు. పొద్దంతా కష్టపడితేనే కుటుంబాన్ని పోషించుకుంటామని ఆదివాసులు చెబుతున్నారు. ఈ క్రమంలో కొనుగోలుదారులు కొర్రీలు పెడుతున్నారని వాపోయారు. కట్టకు 3 రూపాయల 39 పైసలు మాత్రమే చెల్లిస్తున్నారని, కనీసం 4 రూపాయల నుంచి 5 రూపాయల వరకు చెల్లించాలని కోరుతున్నారు.
నరకు వెళ్ళిపోతాం తునికాకు సేకరణకు. తెంపే ముందు మాకు పాము కలిసేది తెలియదు, బెలుకొచ్చి మీద పడేది తెలియదు. కట్టుబాటు ధర కావాలని అవి 3 రూపాయలు 31 పైసలు అంటాను మేము. ఒక 5.5 6 రూపాయలు ఉంటేనే మంచిగా ఉంటుంది. పొద్దున్న దాకా కడితే ఆకు దొరకని ఎడల కనీసానికి ఒక 100 కట్ట కూడా కట్టని పరిస్థితిలో ఉన్నాం.
పొద్దున్నే 5 గంటలు పోతాం. 5 గంటలు పోయి పాము అనక పురుగు అనక పూసి అనక ఈ ఆకులు తెంపుతాం.
పురుగుల బూసిల్ల కోసుకొస్తే పైసలు ఇవ్వకుండా ఎగ్గొడితే అది న్యాయం ఉంటుందా? కోసేందుకు కోయకెందుకు? వేరే ఎండబెట్టి అమ్ముకుంటే వాళ్ళు కొత్తానాయి పైసలు. మరి ఆ విధంగా ఎండబెట్టుకుంటా అంటేనే కళ్ళ మీద వేయమంటారు. 3 సంవత్సరాల బట్టి ఒక్క పైస రాలేదు, ఏం లేదు.
మళ్ళీ చిన్నగా ఉన్న కట్టెలు పక్కకేసిన అవి ఇచ్చేది 3 రూపాయలు అని చెప్తే అలా 3 రూపాయలు కూడా చక్కగా వస్తలేవు. డబ్బులు వచ్చేదాకా కూడా మాకు కష్టంగానే ఉన్నది.
పొద్దున్న దాకా కూర్చొని కట్టాలి. ఎంత ఇస్తా అంటే ఇక 5-6 రూపాయలు అయితే కొద్దిగా మంచిగా ఉంటుంది.